ఏపీలో ఎన్నికల పోలింగ్ సమయం అయితే ముగిసింది. ఇంకా కొన్ని చోట్ల రాత్రి 9 గంటల వరకు కూడా పోలింగ్ జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొందరు ఆలస్యంగా వచ్చిన వారు ఇంకా పోలింగ్ బూతుల్లో ఉన్నారు. వాళ్ళందరితోనూ ఓట్లు వేయించేందుకు కూడా ఈసీ ఏర్పాట్లు చేస్తుంది. అయితే మొత్తం ఓవరాల్గా ట్రెండ్ చూసిన తర్వాత, ఓటింగ్ జరిగిన ప్యాటర్న్ చూసిన తర్వాత ఎవరికి అవకాశాలు ఉంటాయి అన్న దానిపైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు ysr congress party కావచ్చు, ఎవరికి వాళ్ళు ఇప్పుడు ధీమాగా ఉన్నారు. మేమే గెలుస్తామంటే మేమే గెలుస్తామని ఎవరికి సంబంధించిన వాదన వాళ్ళు వేసుకుంటూ ఉన్నారు. అయితే ఓవరాల్గా చూసినప్పుడు అయితే ఒకటైతే అర్థమవుతుంది, ఎలక్షన్ అయితే చాలా హోరాహోరీగానే సాగింది. ఏకపక్షంగా అంటే 2019 తరహాలోనూ ఫలితాలు ఉంటాయని అయితే అనుకోవడానికి లేదు. YSR Congress party why not 175 అని ఉండవచ్చు, తెలుగుదేశం పార్టీ 160 వస్తాయని అచ్చెన్నాయుడు చెప్పి ఉండవచ్చు. కానీ అవన్నీ కేవలం క్యాడర్లో ప్రజల్లో ఒక హోప్ క్రియేట్ చేయడానికి చెప్పిన మాటలుగానే ఉంది. ఎక్కడా కూడా వన్ సైడ్గా అయితే లేదు పూర్తిగా అన్న విషయం అయితే అర్థమవుతుంది. కాకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొన్నారు, వృద్ధులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. వీళ్ళందరూ మరీ ముఖ్యంగా మైనార్టీలు కూడా, వీళ్ళ ఓటింగ్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భారీగా గత ఎన్నికల తరహాలో సీట్లు రాకపోయినా కూడా ఒక 100 కటు ఇటుగా ఓ 110 వరకు మాకు రావచ్చు అని వైసీపీ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆఫ్లైన్లో. ఎందుకంటే ఇప్పటివరకు 175 అని ఇప్పుడు బహిరంగంగా వచ్చి 110 అని వాళ్ళు చెప్పలేరు కాబట్టి ఆఫ్లైన్లో అయితే ఎస్ పవర్లోకి అయితే మళ్ళీ మేము వస్తాం అని అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఎన్ని సీట్లు వచ్చాయి అన్నదానికంటే వన్స్ ఒకసారి పవర్ వచ్చి ముఖ్యమంత్రిగా ఆ పార్టీ నాయకులు ప్రమాణ స్వీకారం చేస్తే అయిపోయింది. ఇంకా గవర్నమెంట్లో డీస్టెబిలైజ్ అవ్వడం అన్నది ఉండకపోవచ్చు. ఎందుకంటే రెండు పార్టీలు కూడా అవతల పార్టీ ఎమ్మెల్యేని యువతలకి, యువతల పార్టీల ఎమ్మెల్యేలను అవతలు తీసుకునే అలవాటు అయితే వచ్చేసింది ఏపీలో. కాబట్టి ఒకవేళ నెక్ టు నెక్ వచ్చి తక్కువ మెజారిటీతో తక్కువ సీట్ల మార్జిన్తో బయటపడినా కూడా ఆ పార్టీలు తప్పనిసరిగా అవతల పార్టీ నుంచి ఎమ్మెల్యేలను లాగేసుకుంటాయి. కాబట్టి గవర్నమెంట్లకు పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. అయితే aaraa mastan సర్వేల్లో బాగా ప్రాముఖ్యత ఉండి ఎక్కువగా సక్సెస్ రేట్ ఉన్న ఆరా సంస్థ సంబంధించిన ఆ ఓనర్ aaraa mastan అయితే ఒక టీవీ చర్చా కార్యక్రమంలో ఈ జరుగుతున్న ఓటింగ్ పైన, ఈ శాతం పైన తన అభిప్రాయాన్ని అయితే పంచుకునే ప్రయత్నం చేశారు TV9లో. TV9 channel కూడా అసలు ఏపీలో పోలింగ్ సరళిని బట్టి తమకు ఒక అంచనా ఉందంటూ ఒక అంచనాని వెల్లబుచ్చే ప్రయత్నం చేసింది TV9. YSR Congress party ఇంచుమించు 100 సీట్లతో బయటపడవచ్చు అని TV9 అభిప్రాయపడింది. అంటే వాళ్ళ రిపోర్టర్లు వాళ్ళ నెట్వర్క్ ఉంటుంది కాబట్టి దాని అభిప్రాయంతో వాళ్ళకు వచ్చిన ఫీడ్బ్యాక్ అదే ఉండవచ్చు, 100 సీట్లకు అటు ఇటుగా బయటపడతారని. aaraa mastan అయితే అదే టీవీ డిబేట్లో తన అభిప్రాయాన్ని అయితే చెప్పే ప్రయత్నం చేశారు. ఓటింగ్ శాతం గతం కంటే పెరిగితే తెలుగుదేశం పార్టీ అంటే కూటమికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అలా కాకుండా ఓటింగ్ శాతం తగ్గితే వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన వాతావరణం ఉంటుందని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. ఇది సాధారణంగా ఉన్న జనరల్ థియరీనే. ఎప్పుడైనా కానీ ఓటింగ్ శాతం పెరిగింది అంటే ఓటర్లు కసిగా వచ్చి ఉంటారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్న ఒక అభిప్రాయం ఉంది. ఓటింగ్ తగ్గింది అంటే ఈ ప్రభుత్వాన్ని ఓడించి తీరాలి అన్నంత కసి లేనప్పుడే ఓటింగ్ శాతం తగ్గుతుంది అని చెప్పారు. అయితే ఇప్పటికీ కూడా పోలింగ్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఫైనల్గా ఈసీ అధికారికంగా ఎంత శాతం అన్నది ప్రకటించలేదు. దాంతో aaraa mastan కూడా ఓటింగ్ శాతాన్ని బట్టి పూర్తి స్థాయిలో ఎంత ఓటింగ్ జరిగిందన్న విషయం బయటకు వస్తే ఒక నిర్ధారణకు రావచ్చని కూడా ఆయన కూడా వ్యాఖ్యానించారు. దాంతోపాటు ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో పోలింగ్ శాతం తగ్గినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చింది కదా తెలంగాణలో అంటుంటారు. కానీ అక్కడ నీట్గా గమనిస్తే, క్షుణ్ణంగా గమనిస్తే ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారో అక్కడంతా పోలింగ్ శాతం పెరిగింది, అంటే ప్రతిపక్షానికి అనుకూలంగా ఉంది. ఎక్కడైతే బీఆర్ఎస్ గెలిచిందో ఆయా స్థానాల్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది అని కూడా ఆయన వివరించే ప్రయత్నం చేశారు. అంటే ఆయన చెప్తున్నది అంటే పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందంటే ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉంటుంది, తగ్గింది అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది అన్నది aaraa mastan అభిప్రాయం. గత ఎన్నికల్లో అయితే 79.74% పోలింగ్ ఏపీలో జరిగింది. ఇప్పుడు అది రీచ్ అవుతుందా, దాటుతుందా, దగ్గరకు వచ్చి ఆగుతుందా అన్నది ఎన్నికల కమిషన్ మొత్తం పోలింగ్ అంతా పూర్తయ్యి అందరూ ఓట్లు వేసిన తర్వాత రేపు అధికారికంగా వెల్లడిస్తారు. అప్పుడు ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. గతంతో పోటీ పడే ఓట్ల శాతం కూడా ఈసారి ఉంటుందని aaraa mastan అభిప్రాయపడుతున్నారు. దాంతోపాటు కేవలం 2%తోనే అధికార పార్టీకి, అంటే గెలిచే పార్టీకి ఓడే పార్టీకి కేవలం 2% మేర మాత్రమే ఓట్ల తేడా ఉండవచ్చని కూడా ఆయన అంచనా వేస్తున్నారు. ఏపీలో ఓటర్ల నాడి పట్టడం కూడా అంత ఈజీగా జరగడం లేదని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. తమ సంస్థ ద్వారా సర్వే చేస్తే, 3 సార్లు సర్వే చేస్తే ప్రతి 10 రోజులకోసారి ఒక్కో రకమైన ఫలితం వచ్చింది. కాబట్టి నామినేషన్ వేయడానికి ముందు ఒకలా, నామినేషన్ వేసిన తర్వాత ఒకలా, మళ్ళీ ఆ తర్వాత ఇంకో 10 రోజులకి ఇంకోలా ఒపీనియన్ ఉంది. ప్రజలంతా ఒపీనియన్ విషయంలో చాలా సంక్లిష్టంగా ఉన్నారు అని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. అంటే దాన్ని బట్టి వన్ సైడెడ్గా వేవ్ అయితే లేదు అన్నదైతే aaraa mastan చెప్తున్న దాన్ని బట్టి అర్థమవుతోంది. దాంతోపాటు మహిళా ఓటింగ్లో 55% పైగా ysr congress party కి వచ్చే అవకాశం ఉందని కూడా ఆయన విశ్లేషించారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల్లో ysr congress party కి అధిక ఓటింగ్ ఉంది. అదేవిధంగా అగ్రవర్ణాలు, నిరుద్యోగులు, ఉద్యోగులు, చిన్న పెద్ద కాంట్రాక్టర్లు, వ్యాపారులు, వీళ్ళు ఈ వర్గాల్లో ysr congress party కి కాస్త వ్యతిరేకత ఉంది అని కూడా ఆయన విశ్లేషించారు. ఎవరు ఏ స్థాయిలో ఓట్లు వేశారు ఈ వర్గాలు అన్నదాన్ని బట్టి, పూర్తిగా మొత్తం పోలింగ్ శాతం ఎంత జరిగింది అన్నదాన్ని బట్టి ఒక నిర్ధారణకు రావచ్చు అని aaraa mastan చెప్తూ ఉన్నారు. అయితే వైసీపీ వాళ్ళైతే తప్పనిసరిగా గెలుపు మాదే అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా అంతే ధీమాగా ఉంది. ఇంకా భారీగా ఓటింగ్ జరుగుతోంది కాబట్టి మాకే ఈ ఓటింగ్ అంతా అని తెలుగుదేశం పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. అయితే వన్ సైడ్గా వేవ్ స్వీప్ చేస్తాం అనే కాన్ఫిడెన్స్ అయితే ఏ పార్టీలో కూడా కనిపించడం లేదు. కౌంటింగ్ రోజు అయితే కీలకంగానే ఉంటుంది.
గవర్నమెంట్లు అయితే ఫామ్ చేస్తే చాలు అన్నట్టుగానే రెండు పార్టీల తీరు కూడా ఉంది. సీట్లతో కాకుండా ఇప్పుడు జస్ట్ గవర్నమెంట్ ఫామ్ చేయగలిగితే చాలు అన్న ఒక వాతావరణానికి, ఒక స్థితికి అయితే రెండు రాజకీయ పార్టీలు, అటు కూటమి కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు, ఆ స్థితికి అయితే ఇప్పుడు చేరాయన్నది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మరి జూన్ 4వ తేదీన చూస్తే అసలు కౌంటింగ్ జరిగితే అసలు ఫలితం బయటకు వస్తుంది.